జై గోవిందా. వామన అవతారము మరీ పరిమితమైన అవతారం. మూడు అడుగులతో బలిని పాతాళానికి తీసుకువెళ్ళాడు. బాల్యపు యొక్క లీలల్ని పుట్టుడుగా వచ్చిన తర్వాత అతనికి ఆ తనివి తీరలేదు. కాబట్టి గోకులంలో పుట్టి ఆ బాల్యపు యొక్క లీలలన్నింటినీ కూడా ఆస్వాదించాడు, అనుభవించాడు. అయితే బాల్యపు లీలల్లో అతని యొక్క మిత్రుల యొక్క బలగం చాలా పెద్దది. శ్రీదామ, సుధామ, కింకిని అనే మిత్రుల యొక్క జాబితా చాలా పెద్దది. అందులో మధుమంగళుడు చాలా తిండిపోతు, భద్రసేనుడు ఆ దళానికి ఉపనాయకుడు. అలా బాల్యపు యొక్క వినోదాలని చాలా చక్కగా ఆస్వాదించారు. మనందరికీ ఆ అనుభూతులను కూడా పంచారు. పిల్లలన్నా చిన్నప్పటి లీలలన్నా కృష్ణుడికి చాలా ఇష్టం. అందుకే ఉత్తర గర్భంలో ఉన్న పసిగుడ్డుకి అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వేస్తే అభిమన్యుని యొక్క పుత్రుణ్ణి కన్నయ్య కాపాడారు. అయితే భగవంతుడు ఏమి ఇవ్వలేడు, ఏమి చెయ్యలేడు. అతడు జగద్రక్షకుడు, ఏమైనా చేయగలడు. జై గోవింద.